నమస్కారం అండి, నేను మీగడ రామారావు. ఈరోజు చెట్టు అవసరం ఎంత ఉందంటే, ఆ చెట్టు అనేది తల్లి లాంటి తల్లి ఏ రకంగా మనకి అన్నీ ఇస్తుందో, చిన్నతనంలో ఏ విధంగా ఇస్తుందో, పెద్ద అయినాక ఏది కావాలో, తినేటప్పుడు ఏది కావాలో ఏ రకంగా ఇస్తుందో అటువంటి చెట్టు గొప్పతనం. చెట్టు పండునిస్తుంది, కాయనిస్తుంది, పువ్వునిస్తుంది, నీడనిస్తుంది, నారనిస్తుంది, ఇల్లు కట్టుకోవటానికి వాసాన్నిస్తుంది. ఇటువంటి గొప్ప చెట్టుని మనం పెంచుకోవటం వల్ల ఆయు ఆరోగ్యం పెంచుతుంది. కాబట్టి ఉన్నటువంటి ప్రజానీకం, దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చెట్టును పెంచుకోవటం వల్ల రాబోయే తరాలకి, ఇప్పుడు గతంలో మనం ఒక యాప చెట్టు కింద పడుకొని ఉంటే ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇవాళ ఏసీలు పెట్టుకొని ఏసీలో పడుకున్నా కూడా ఆరోగ్యం క్షీణించి నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ చెట్టుని పెంచేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఈ చెట్లని, పర్యావరణాన్ని ఎంత మనం పెంపొందించుకుంటే, జనాభా కన్నా ఎక్కువ చెట్లను పెంచుకోగలిగితే మనకు అనారోగ్యం అనేది రాదు, ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు మనం హాస్పిటల్కి పోయినా కూడా ఈ పండు తిన, ఆ పండు తిన అని చెప్తుంటారు డాక్టర్లు. అంటే అదే మనం చెట్టుని పెంచుకుంటే ఆ పండుని మనం ఏమి దానికి ఒక మందు అది ఏం లేకోకుండా పెంచుకున్నట్టయితే మనకి ఇంకా ఆరోగ్యం బాగుంటుంది. ఈ దిశకు కూడా మనం ఆలోచించి ఈ చెట్లను పెంచుకోవడం వల్ల నీడను కానీ నీడనిస్తుంది, వాతావరణాన్ని పెంచుతుంది, వర్షం వచ్చే విధంగా చేస్తుంది, మేఘాలని ఉరిమిస్తుంది, తరిమిస్తుంది, ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనం ఉంది. కాబట్టి దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, జిల్లా ప్రజలకి, గ్రామ ప్రజలకి, మండల ప్రజలకి, ఈ విధంగా అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ వారి పుట్టినరోజు అయితేమి, వారికి ఉన్నటువంటి గొప్ప రోజులు ఏవైతుంటే ఆ గొప్ప రోజున ప్రతి ఒక్కరూ ఒక 3 చెట్లు, 3 చెట్లు ఒక్కొక్కరికి ఒక 3 చెట్లు బాదుకుంటూ పోతే, ఇక్కడ ఉన్నటువంటి 136 కోట్ల జనాభా ఆ విధంగా చేసుకుంటూ పోతే మనకి ఎక్కువ చెట్లు వచ్చేసి ఆరోగ్యంగా బాగుంటుంది. ఇది పర్యావరణం నేను చెప్పేది కాదు, పర్యావరణం కూడా శాఖ వారు చెప్పేటటువంటిది, ఇది పెద్ద పెద్ద సైంటిస్టులు చెప్పేటటువంటిది. కాబట్టి మనం ఆ దిశగా తెలియనటువంటి వాళ్ళు తెలియచేసే విధంగా వెళ్ళాలని ఇది తెలియజేసి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంది.